ఈరోజు బుధవారం రోజుని ఈ ఆకును కాల్చండి. రాత్రికి రాత్రి మీ సమస్యలు తీరిపోతాయి, జాతకం మారుతుంది, కుబేరులు అవ్వడం ఖచ్చితంగా చెప్పవచ్చండి. కాబట్టి మర్చిపోకుండా ఈ ఆకుని ఈ విధంగా కాల్చండి. కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలానే అనుగ్రహంతో పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ ఆకును ఖచ్చితంగా బుధవారం తిథి రోజున కాల్చండి. జాతకంలో సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, ఎప్పుడు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడేవారు, అలానే కాకుండా తరచూ అనారోగ్య సమస్యలతో ఎదుర్కొనేవారు కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందండి. కాబట్టి ఏంటంటే బుధవారం రోజున ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే ఇది చాలా మంచిదండి. ఈ ఆకును ఖచ్చితంగా కాల్చండి, అద్భుత ఫలితం వస్తుంది. మనం ఏంటంటే బుధునానుగ్రహం ఉందనుకోండి, ప్రతి పనిలో చక్కని విజయం ఉంటుంది. బుధవారం రోజు కనుక మనం ఈ పనులను ఆచరించినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి, పండితులు చెప్తున్నారండి. కావున దీన్ని మర్చిపోకుండా దీని విధి విధానంతో చక్కగా ఆచరించండి. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలాంటి చేస్తే ఎలాంటి శుభఫలితం కలుగుతుందో మనం తెలుసుకుందామండి. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మంచి శుభాలు కలుగుతాయి. అలానే కాకుండా జ్యోతిష్ శాస్త్రం ప్రకారం బుధవారం రోజున ఏంటంటే కొన్ని పనులు అసలు చేయకూడదండి. అలా మనం తెలిసి చేసామనుకోండి, అలానే కాకుండా తెలియక చేసిన మన జీవితం పైన చెడు ప్రభావం ఉంటుందండి. బుధవారం బుధుని రోజు అంటే బుధవారం రోజు బుధుడికి బుధవారానికి బుధుడు అధిపతి కాబట్టి చెడు ప్రభావం మన జీవితం మీద ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏంటంటే కొన్ని పనులు చేస్తే మనకి మంచి జరుగుతుంది, కొన్ని పనులు చేయడం వల్ల అశుభం కూడా జరుగుతుంది. ఏ పనులు చేస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో తెలుసుకుందాం. బుధవారం రోజు ఏంటంటే రుణాలు తీసుకోవడం మరియు ఎవరికైనా డబ్బులు ఇవ్వడం, అలానే కాకుండా బుధవారం అశుభంగా భావిస్తారండి. ఈ విధంగా చేస్తే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. బుధుని అనుగ్రహం ఎప్పుడు మన మీద ఉండదండి. బుధుడు మన జాతకంలో బలహీన పడిపోతూ ఉంటాడు. అందుకే బుధవారం రోజు ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకూడదు. అలానే కాకుండా బుధగ్రహం బయ బలహీన పడుతుందన్న ప్రభావంలో మనం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి బుధవారం రోజు ఈ విధంగా అస్సలు చేయకండి. అలాగే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక బుధవారం రోజు మన కష్టాలన్నీ గట్టెక్కాలంటే ఖచ్చితంగా బుధవారం గణపతిని ఆరాధించాలి. గణపతిని పూజించిన ఆరాధించిన ఆయన అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని మనకు తెలిసిందే కదా. గణపతి అనుగ్రహంతో కష్టాలన్నీ తీరిపోతాయి, అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. బుధవారం ఏంటంటే చాలా వరకు కూడా బుధవారం బుధునికి సంబంధించింది కాబట్టి ఈరోజు ఏంటంటే మనం పసుపు కలర్లో ఉండే క్లాత్ కలర్ డ్రెస్సెస్ని అసలు యూజ్ చేయకూడదండి. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే చాలామంది కూడా పసుపు కలర్ డ్రెస్ యూజ్ చేస్తే భార్యాభర్తల మధ్య అనేక రకాలైనటువంటి గొడవలు జరుగుతాయండి. అలానే కాకుండా అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పవచ్చండి. మనం ఏం చేయాలి అంటే ఈరోజు అలాగే వచ్చేసి మనం ఏంటంటే ఈ చిన్న చిన్న నియమాలను పాటించాలండి. చిన్న చిన్న నియమాలతో పరిహారం చేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఏంటంటే జాతకంలో బుధుడు బలహీనంగా ఉండడం, గ్రహాలు అనుకూలించకపోవడం, అనేక రకాల కష్టాలు రావడం, ఇబ్బందులు ఎదుర్కోవడం, ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఏదైనా చిన్న పరిహారం ఉంటే మనం చేసుకోవచ్చు, చక్కగా ఫలితాన్ని పొందుతాం కదా. ఏ పరిహారం లేదు అని చెప్పి బాధపడుతుంటారు. కొంతమంది జాతకం బాగాలేదంటే వెంటనే వెళ్ళి రత్నాలను ధరించడం చేస్తూ ఉంటారు. అవేంటంటే ఒరిజినల్గా దొరకాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి. మన దగ్గర అంత స్తోమత ఉండదు, అంత అర్హులం కూడా మనకు కామండి. చాలా డబ్బులు పెడితే కానీ అవి వస్తాయండి. వాటిని ధరించే స్తోమత లేనప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. ఏం చేయాలి అంటే బిర్యానీ ఆకు అందరికీ తెలిసిందే కదా. బిర్యానీ ఆకుతో పాటు మనకి కరివేపాకు కూడా కావాలండి. బిర్యానీ ఆకు ప్రకృతి ప్రసాదించింది అయితే కరివేపాకు బుధునికి సంబంధించిందండి, బుధ గ్రహానికి సంబంధించింది. అలానే కాకుండా కొన్ని గ్రహాలకు కరివేపాకు సూచిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. కాబట్టి ఒక ఐదు రెబ్బల కరివేపాకు, ఒక బిర్యానీ ఆకు తీసుకొని పరిహారం కనుక చేసినట్లయితే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందని శాస్త్రాలు పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏంటంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. జాతకంలో ఎక్కువ కష్టాలు ఉన్నాయనుకోండి, మనకు జాతకం అనుకూలించకపోతే తీరని కష్టం వస్తూనే ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే తీరని బాధ కలుగుతుంది, ఏం చేసినా కలిసి రాదు. గ్రహాలు అనుకూలించినప్పుడు ఏం చేసినా, ఎందులో డబ్బులు పెట్టినా, పెట్టుబడి పెట్టినా, ఏం కొనుగోలు చేసినా ఇంకా అది కలిసి రాక ఇబ్బంది పడుతూనే ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే బుధవారం తిథి రోజున చక్కగా తలస్నానం చేయండి. మధ్య మద్యం మాంసం తీసుకోకండి. పరిహారం చేసేటప్పుడు ఈ పరిహారం చేశాక తినొచ్చా అండి, అది మీ ఇష్టం. మీరు ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే ఎప్పుడైనా చేయొచ్చండి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం నమ్మకంతో చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఐదు కరివేపాకు రెబ్బలు, ఒక్క బిర్యానీ ఆకు తీసుకుని బిర్యానీ ఆకు పైన ఎలా ఏమీ రాయాల్సిన అవసరం లేదండి. కరివేపాకు అలానే బిర్యానీ ఆకు ఏంటంటే ఎడమ చేతిలో పట్టుకుని తల చుట్టూతా తిప్పి జాతకం మారాలి అని చెప్పి ఇంటిలో షింక్ దగ్గర నుంచుని ఆకును కాల్చేయాలండి. బిర్యానీ ఆకు ఈజీగా కాలిపోతుంది. ఆ తర్వాత కరివేపాకు కూడా కాలుతుంది, కానీ కొంచెం చిటపటలాడుతూ ఉంటుంది. అది చూసుకుని మనం కాల్చినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అది మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉందండి. కాబట్టి జాతకంలో అధికంగా ఇబ్బంది ఉంటే బుధానుగ్రహం లేదు, గణపతి అనుగ్రహం కూడా అనుగ్రహించటం లేదు, చేసే పనిలో అన్ని ఆటంకాలు, అడ్డంకులు, తీవ్రమైన బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా జీవితాంతం అనుభవిస్తున్నాం. ఎన్నాళ్ళు అనుభవించాలో తెలియట్లేదు అనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. మా ఒక్క బుధవారం చేస్తేనే ఫలితం వస్తుంది, జాతకం మారిపోతుందని కాదండి. కనీసం ఏడు లేదా పదకొండు బుధవారాలు సంకల్పం చెప్పుకోండి, తలుపుకొని ఈ పరిహారం చేసుకోండి. ఐదు కరివేపాకు రెబ్బలు, ఈ బిర్యానీ ఆకండి. ఇవి నార్మల్గా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసుకుని చేసుకోవచ్చండి. కరివేపాకు ఉన్న ఇల్లు చాలా శక్తివంతమైందండి. అక్కడ చెడు అనేది ఉండదు. ఏ ఇంటిలో అయితే కరివేపాకు చెట్టు ఉంటుందో అక్కడ వరకు పాజిటివ్ ఉంటుంది, గ్రహాలు అనుకూలిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఎందుకంటే కరివేపాకు చెట్టు చాలా శక్తివంతమైందన్నమాట. ఈ చెట్టు ఏంటంటే కొన్ని గ్రహాలకు సూచనగా చూపిస్తుంది కాబట్టి మన గ్రహాలను మార్చుకోవాలన్నా, మన జాతకుల స్థితిగతులు మార్చుకోవాలన్నా, గ్రహాలు మనకు అనుకూలించి చే ఎలాంటి చెడు జరగకుండా ఉండాలి అన్నా సరే తప్పకుండా బుధవారం రోజున మనం ఈ చిన్న నియమం పాటించాలి. ఇది చిన్న పరిహారమే కానీ ఫలితం పెద్దగా ఉంటుందని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ విధంగా కాల్చండి. కాల్చిన తర్వాత ఈ పరిహారం చేసి నీడను బూడిదలో ఆ బూడిదని నీళ్ళల్లో వేసేసేయండి. ఆ మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం చేసినట్లు ఎవ్వరికీ చెప్పకూడదు. మా జాతకం మారాలి, జాతకంలో ఇబ్బందులు తొలగాలి, గ్రహ అను అనుగ్రహించాలి, జాతకం అంతా బాగుండాలని అనుకోవాలి. అంతే, మా జాతకం మారాలి ఇవన్నీ అనుకోవడం రాకపోతే మా జాతకం మారాలనుకుంటూ కాల్చండి. డెఫినెట్గా ఫలితం చూస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి. ఇది మనకు పురాణ గ్రంథంలో చెప్పబడిన పరిహారం అండి. చాలా చిన్న పరిహారం, ఫలితం పెద్దగా ఉంటుంది. మానవ జీవితంలో అన్నీ సరిసమానంగా ఉండాలి, అప్పుడే జీవితం అంతా బాగుంటుంది. ఏది తక్కువైనా సరే గ్రహాల అను సంబంధించిన ఇబ్బందులు వచ్చినా కష్టాలు వస్తూనే ఉంటాయి. జాతకం బాగోపోయినా ఉద్యోగాల్లో, వృత్తుల్లో ఆటంకాలు, ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఇలా అన్నీ కరెక్ట్గా ఉంటేనే మన లైఫ్ బాగుంటుంది, మనం చక్కగా ఉండగలుగుతాం. ఇలా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. బిర్యానీ గురించి చెప్పాలి అంటే అది చాలా మంచి శుభ ఫలితాన్ని ఇచ్చే ఆకు అని చెప్పవచ్చు. బిర్యానీ ఆకును తేజ్పత్త ఆకు అంటారు. దీనికంటే శాస్త్రాల్లో ఎంత మంచి పరిహారం చేస్తుందని చాలా మంచి పేరుందండి బిర్యానీ ఆకు. ఎందుకంటే ప్రకృతితో ముడిపడి ఉంటుంది కాబట్టి భయం తొలగిపోవాలి అన్నా, ఆందోళన పోవాలన్నా, జాతకం మార్చుకోవాలి అన్నా, పరిహారం సిద్ధించాలి అన్నా ఖచ్చితంగా బిర్యానీ ఆకు పరిహారం చేయాలని చెప్పి అంటారు. కాబట్టి మీరు కూడా పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేసి చక్కని శుభ ఫలితాన్ని పొందని. ఎవరైతే దీన్ని నమ్మకంతో చేస్తారో చక్కగా ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది. మీరు పడుతున్నప్పుడు భయం భయంగా ఉంటుంది. అంతేకాకుండా మీలోనే బాగా భయం వేస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉన్నట్లయితే ఏం మీరు ఒక బిర్యానీ ఆకును తీసుకొని పడుకునే దగ్గర దిండు కింద పెట్టుకుని పడుకోండి. అలా పడుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ ఆకును చక్కగా కాల్చేయండి. ఇలా చేసిన తర్వాత ఐదు రోజుల్లో మీ భయము, ఆందోళన అన్నీ తొలగిపోతాయి. దుండికి ఐదు రోజులు దుండి కింద పెట్టుకోండి. లెగవండి, షింక్ దగ్గర కాల్చేసి నీళ్ళు పోసేయండి. మీలో ఉండేటువంటి భయం, ఆందోళన చక్కగా తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. హ్యాపీగా ఉండగలుగుతారండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొంది ఆచరించండి. ఈ పరిహారం చాలా మంచిగా ఉపయోగపడుతుంది. బుధవారం డబ్బులు ఎవ్వరికీ ఇవ్వకండి. అలా ఆచరించండి. తమలపాకులు కొనకండి. పసుపు రంగు దుస్తులను అస్సలు ధరించవద్దు. అలాగే నలుపు రంగు దుస్తులను కూడా బుధవారం రోజున ధరించకూడదు. ఈ నియమాలు పాటిస్తూ ఈ పరిహారం చేస్తే చక్కని ఫలితం ఉంటుందండి. తిరుగు అనేది ఉండదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.